Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Parliament ఎన్నికల పోలింగ్ తరువాత కరీంనగర్ బీఆర్ఎస్ లో సౌండ్ వినిపించడం లేదు, హడావుడి కనిపించడం లేదు. పార్టీ నేతలు కూడా పోలింగ్ సరళిపై పెద్దగా చర్చించడం లేదు. అయితే రెండు మినహా మిగిలిన ఐదు నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఇవ్వలేకపోయామని అంచనాతో ఉందట కారు పార్టీ క్యాడర్. దీంతో పార్టీకి కీలకమైన కరీంనగర్ ఫలితం ఎలా ఉంటుందో అనే ఉత్కంఠ నేతల్లో కనిపిస్తోంది.
రెండు చోట్లే ఓట్లు పడ్డాయా? ఐదు చోట్ల పార్టీకి నిరాశేనా? కరీంనగర్లో కార్ బ్రేక్ డౌన్. కరీంనగర్ ఒకప్పుడు కార్ పార్టీ అడ్డా. పార్టీ ఆవిర్భావం నుండి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల దాకా బీఆర్ఎస్ హవానే నడిచిందక్కడ. కానీ రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ పార్టీకి ఊహించని షాక్ తగిలింది. అప్పటి నుండి కరీంనగర్లో పార్టీకి ఆశించిన ఫలితాలు రావడం లేదు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ కి గట్టి షాక్ తగిలింది. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లోనైనా సత్తా చాటాలన్న పట్టుదలతో ప్రయత్నం చేసింది. బీఆర్ఎస్ నుండి మాజీ ఎంపీ వినోద్ కుమార్ బరిలోకి దిగారు. దాదాపు రెండేళ్ల పాటు ఆయన పార్లమెంట్ నియోజకవర్గంలో ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ఖచ్చితంగా గెలవాలనే పట్టుదలతో ముందుకు సాగారు. బీజేపీ నుండి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్, కాంగ్రెస్ నుండి వెలిచాల రాజేందర్రావు పోటీ చేశారు. అయితే పోలింగ్ ట్రెండ్ తమకంత అనుకూలంగా లేదని బీఆర్ఎస్ భావిస్తోందని సమాచారం. పోలింగ్ ముగిశాక ఓట్లు ఎక్కడ ఎలా పడ్డాయన్న దానిపై బీఆర్ఎస్ ముఖ్య నేతలు పెద్దగా చర్చించలేదు. కరీంనగర్ అభ్యర్థి వినోద్ కుమార్ కూడా పోలింగ్ పై సమీక్షకు అంత ఆసక్తి చూపలేదు. పార్లమెంట్ నియోజకవర్గంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, బలమైన నేతలు ఉన్నా గట్టి పోటీ ఇవ్వలేకపోయామని భావిస్తోందట బీఆర్ఎస్ క్యాడర్. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలుంటే సిరిసిల్ల, హుజూరాబాద్ నియోజకవర్గాల్లోనే బీఆర్ఎస్ కి అనుకూలంగా ఓట్లు పడ్డాయని అంచనా వేస్తున్నారు. మిగతా ఐదు నియోజకవర్గాల్లో ఆశించిన స్థాయిలో ఓట్లు రాలేదన్న అభిప్రాయంతో ఉన్నా దానిపై ఎవరూ నోరు మెదపడం లేదు. ముఖ్యంగా అర్బన్ ప్రాంతంలో బీఆర్ఎస్ ఏమాత్రం పోటీ ఇవ్వలేకపోయిందన్న చర్చ జరుగుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ కి ఆశించిన స్థాయిలో ఓట్లు పడలేదనే చర్చ నడుస్తోంది. పోలింగ్ కి ముందు చొప్పదండి, సిరిసిల్ల, హుస్నాబాద్, మానకొండూరు, హుజూరాబాద్ లో మెజార్టీ ఓట్లు వస్తాయని బీఆర్ఎస్ నేతలు భావించారు. కానీ పోలింగ్ సరళి అందుకు విరుద్ధంగా కనిపించిందని టాక్. హుస్నాబాద్ లో కాంగ్రెస్, బీజేపీ మధ్య గట్టి పోటీ నడిచింది. మానకొండూరు, చొప్పదండిలో బీజేపీ, కాంగ్రెస్ మధ్య పోటాపోటీగా నడిచింది పోలింగ్. దీంతో మెజారిటీ నియోజకవర్గాల్లో అనుకున్న స్థాయిలో బీఆర్ఎస్ కి ఓట్లు రాలేదని బీఆర్ఎస్ శ్రేణులు భావిస్తున్నాయి. అందుకే పోలింగ్ తరువాత పార్టీ ముఖ్య నేతలంతా సైలెంట్ అయ్యారు. అయితే సైలెంట్ ఓటింగ్ తమను గట్టెక్కిస్తుందనే ధీమాతో ఉందట బీఆర్ఎస్. అభ్యర్థి వినోద్ కుమార్ కూడా మీడియా చిట్చాట్ లో మోదీ వేవ్ కనిపించిందని ప్రస్తావించారు. అయితే పోరాటం చేసే బీఆర్ఎస్ కి ప్రజల మద్దతుందని చెప్తున్నారు. కరీంనగర్ లో త్రిముఖ పోరు తమకు లాభిస్తుందన్న ధీమాతో ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. అయితే క్షేత్రస్థాయిలో నివేదికలు ప్రతికూలంగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏడుగురు ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ బలంగా ఉన్నప్పుడే వినోద్ ఓడిపోయారు. అందుకే ఇప్పుడున్న ప్రతికూల పరిస్థితుల్లో ఏదైనా అద్భుతం జరిగితే తప్ప గట్టెక్కడం కష్టమేనన్న అభిప్రాయం ఇంటా బయట బలంగా ఉంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.